మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండల అధ్యక్షులు ఎంపీపీ సేరి నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో మండల సర్పంచుల వీడ్కోలు ఆత్మీయ సమ్మేళన సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి హాజరయ్యారు. వివిధ గ్రామాల సర్పంచులు మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాలు తను చేసిన అభివృద్ధి పనులు మర్చిపోలేము అని మాజీ సీఎం కేసీఆర్ ప్రవేశపెట్టిన ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు, రైతు బంధు, రైతు బీమా, మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటింటికి నల్లా ప్రవేశపెట్టడం వలన కొంచెం సర్పంచులకు వివిధ గ్రామాల్లో వాటర్ సదుపాయం తీరిందని, తడి చెత్త పొడి చెత్త ప్రతి గ్రామానికి ఒక ట్రాక్టర్ సదుపాయం కల్పించడం వలన చాలా వరకు గ్రామాల్లో చెత్త చెదారం బయట వేయకుండా ట్రాక్టర్లోనే వేస్తున్నారు. దాని ద్వారా గ్రామాలు మరింత అభివృద్ధి చెందుతున్నాయి. ప్రతి గ్రామాల్లో సీసీ రోడ్లు, మోరీలు నిర్వహించడం ద్వారా పెండింగ్ బిల్లులు ఉన్నాయని వాటిని పంచాయతీరాజ్ శాఖ ఎంబీలు తొందరగా తయారు చేసి ఒక మూడు నాలుగు రోజులు ఇవ్వగలరని వారు ఎమ్మెల్సీకి విన్నవించుకున్నారు.
పిలవగానే అందరు సర్పంచులు కూడా, ఎందుకంటే ఐదేళ్ళు మనం కలిసి ఉన్నాము, ఎక్కడ కూడా ఎవరు కూడా అంటే వారి స్వార్థానికి ఏం మాట్లాడలేదు. ఏదున్నా నా గ్రామానికి నా గల్లీకి కావాలని మాట్లాడింది తప్ప ఎక్కడ కూడా వ్యక్తిగతంగా ఎవరు కూడా నా దగ్గర రాలేదు. మనం కూడా అందరం కలిసి పది చేతులు పది వేలు కలిస్తేనే మనకి ఏదైనా పనులు జరుగుతాయి కనుక ఇది మన మండలము, మండలంలో మనం అందరం ఉంటాం. సరే, ఒకరు ఒక రకంగా ఒక పార్టీకి పోవచ్చు, ఒకరు ఒక పార్టీకి పోవచ్చు, కానీ ఉండే మనుషులు మాత్రం మనమే. అందుకొరకు మనం ఏ పార్టీలు ఉన్నా ఏ భావాలు ఉన్నా అందరం కలిసి మండలాన్ని మనం మొదలు మంచిగా చేసుకునే ఆలోచనలో ఉందాము. మనము మీరు అంటే ఏ ఇప్పుడు దిగిపోయినంత మాత్రాన మీరు ఏదో ఇప్పుడు ఇక పనికిరాదు అనేది కాదు, భవిష్యత్తు కూడా ఉంటుంది మీకు. మీరు మంచిగా ఇప్పటి నుంచి అయినా మనకు ఉన్న అధికారంతో మీకున్న సమస్యల అనుభవం ఉన్నది కనుక ఆ అనుభవాలను వారికి చెప్పి చెప్పండి. ఒకవేళ అక్కడ వినకపోతే మేము మండల స్థాయిలో కూడా మేము కూడా ఉంటాం కనుక ఖచ్చితంగా అవన్నీ మనం చేసుకుంటూ మండలాన్ని అభివృద్ధి చేసుకుందాము. పిలవగానే సరే నేను నాకేంటంటే ఇన్ని రోజులు సాహచర్యంతో ఉన్నాము, మనం ఒక మంచి భావనతోటి వాళ్ళని సన్మానం చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక ఆలోచనతోటి మా మిత్రులందరికీ చెప్తే సరే చేద్దామని చెప్పారు. దానికి సహకరించిన మన ఎంఆర్ఓ గారికి, మన పంచాయతీరాజ్ జేఈ గారికి, ఎంపీడీఓ గారికి, తర్వాత మన రాజపేట ఎంపీటీసీ దుర్గారావు గారికి, మిగతా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.
ఇప్పుడు సన్మాన కార్యక్రమం సర్పంచ్ గారు చేసిన తర్వాత భోజనాలు పైన ఉంటాయి. టైం కూడా ఒక్కొక్కరిగా పిలుస్తాను. ఒక్కొక్కరు వచ్చి వారికి సంబంధించిన ఎంపీటీసీలు ఎవరైనా ఉంటే.
ఏర్పాటు చేసుకున్నటువంటి ఘన్పూర్ మండలానికి మొట్టమొదటి సర్పంచులుగా ఐదేళ్ల పదవీ కాలం బాధ్యత విరమణ మాత్రమే, ఓన్లీ బాధ్యత విరమణ మాత్రమే. ఇటు సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఎంపీపీ నారాయణ రెడ్డి గారికి, జెడ్పీటీసీ సుజాత శ్రీనివాస్ రెడ్డి గారికి, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మన పిఎస్సిఎస్ చైర్మన్ శ్రీహరి గారికి, గతంలో పనిచేసి వెళ్ళిన ఎండిఓ గారికి, అలాగే ఎంపీఓ గారికి, ఇక్కడ వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు, ఉప సర్పంచులు, అధికారులు, అలాగే పంచాయతీ సెక్రటరీలు, అలాగే గౌరవ పత్రికా విలేకరులు అందరికీ కూడా మరొకసారి నమస్కారం. ముందుగా ఈ విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. మన మండలాల పునర్వ్యవస్థీకరణ టైంలో జిల్లాలు ఏర్పాటు చేసేటప్పుడు నేను ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నప్పుడు మా మండలం మెదక్ మండలం ఏదైతే ఉందో యాభై రెండు వేల ఓట్లతో చాలా పెద్ద మండలం ఉంది. దీన్ని బైఫర్కేట్ చేస్తే బాగుంటుంది. అప్పుడే మనం ఏదైతే జిల్లాలు మనం పరిపాలనా సౌలభ్యం కొరకు ఏదైతే మారుస్తున్నామో అట్లే మా మండలం కూడా మారడం చాలా అవసరం. ఎందుకంటే ఇంత పెద్ద మండలాన్ని పర్యవేక్షిస్తేందుకు అధికారులకు కూడా చాలా ఇబ్బంది అవుతుందని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం, అప్పుడు ఘన్పూర్ మండలం అయితే అందరికి మధ్యలో దారి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అందరూ మెదక్ వెళ్ళేటప్పుడు దారిలో ఉంటుంది కాబట్టి, అలాగే మెదక్ పట్టణానికి కూడా ఫ్యూచర్లో ఒక సబ్ సెంటర్ టౌన్ కూడా అవుతుందని ఉద్దేశించి ఈ ఘన్పూర్ మండలం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంతకుముందు మీకు ఎంపీడీఓ గారు చెప్పినట్టు అప్పుడు ఎవరైతే ఎంపీడీఓలు ఇక్కడ ట్రాన్స్ఫర్ కావడం జరిగింది కొత్తగా అయినప్పుడు ఈ నూతన మండలం ఏర్పడ్డప్పుడు సమర్థులైన అధికారులు ఉంటే బాగుంటుంది, కాంట్రవర్షియల్ అధికారులు ఉంటే ఫ్యూచర్లో దీనికి అదే ముద్ర పడుతుంది, అదే విధమైన పేరు పడుతుందని, ఆ పేరు పడకూడదనే ఉద్దేశం బాగా వస్తుంది. దానికి కారణం ఏంటంటే నీళ్లు కలుషితమవుతుండే. మనం ఇలా భగీరథ చేయడం వల్ల సరే అన్ని గల్లీలలో ఏర్పాటు చేసుకోకపోయి ఉండొచ్చు, కానీ మేజర్ మాత్రం మంచినీళ్ళకు ఆ పథకం పెట్టడం వల్ల, అలాగే దోమ పరిశుభ్రత మెయింటైన్ చేయడం వల్ల కూడా ఈ దోమలు అనేటి, ఈ పురుగులు అనేటి అన్నీ కూడా తగ్గడం వల్ల కూడా ఆ గ్రామ వాతావరణం కూడా పెరిగే అవకాశం వచ్చింది. అలాగే కేసీఆర్ గారు తీసుకున్న మంచి నిర్ణయంతో ఏదైతే విద్యుత్ కూడా మనకి ఇరవై నాలుగు గంటలు ఇవ్వడం వల్ల కూడా చాలామంది కూడా పట్టణాలకు వెళ్ళి బతుకుతామని పోయినోళ్ళు ఇరిగేషన్ వాటర్ ఇవ్వడం వల్ల, పంటలు పండుకునే అవకాశం ఇవ్వడం వల్ల కూడా ఇలా గ్రామీణ వాతావరణం కూడా పట్టణానికి ఎక్కడ తీసిపోకుండా ఏదైతే వాతావరణం కల్పించారో, ముఖ్యమంత్రి గారు ఏదైతే కలలు కన్నారో దాన్ని అందరూ కూడా నిలబెట్టి మీ గ్రామాలను కూడా ఒక పట్టణానికి ధీటుగా ఏర్పాటు చేసిన ఘనత ఖచ్చితంగా గౌరవ ప్రజాప్రతినిధులది, సర్పంచులది, మీ తోటి ఎంపీటీసీలది, మీ తోటి ఉప సర్పంచులది, అలాగే మండల అధికారులది, అలాగే పంచాయతీ సెక్రటరీలని గర్వంగా చెప్తున్నాను. దానికి నాయకత్వం వహించింది సర్పంచులే కాబట్టి మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు పెడుతున్నాను. అయితే నేను మీ ప్రాంతవాసిగా ఖచ్చితంగా ఇక్కడ కొన్ని ఫండ్స్ ఎక్కువిచ్చే ప్రయత్నం నేను చేశాను. అలాగే.